సినిమా అదే
ఎట్టుందా సినిమా?
నీచమైన సినిమా మిత్రమా. వాడు ప్రభాస్తో మామూలు సినిమా తీసిన ఆనందించేవాడిని. వాడు ఒక అసలు అది సాంఘికము జానపదము దెయ్యము అర్థం కాకుండా అంత పెద్ద హీరోని ఒక డెఫైన్ చేశాడు వాడు. అసలు ఆ హీరోని ఏంది, అసలు ఒక కెమెడియన్ కంటే హీనంగా. నిజం నిజం భలే బాధపడ్డాం, భలే బాధపడ్డా.
డైరెక్షన్ ఎలా ఉందా?
వాడు మారుతి ఒక మనిషి చూడు మిత్రమా, ఈరోజే లాస్ట్. అసలు అంత పెద్ద హీరో మెగాస్టార్ తర్వాత ప్రభాస్ వరల్డ్ వైడ్ రేంజ్ ఉన్న హీరో. ఇదే సినిమా తీసేది కూడా 500 కోట్లు ఖర్చు పెట్టి ఒక గొరిల్లా సినిమా తీసి అసలు హీరోనే కనపట్టాల. ఎందుకు చూపిస్తున్నాడో తెలీదు. హీరో కెమెడియనా హీరోనా, హీరోయిజం లేదు, సెంటిమెంట్ లేదు, యాక్షన్ లేదు. ఒక పిచ్చి కథ. టీవీ సీరియల్ కంటే ఇంత ఘోరమైన సినిమా. నిజం చెప్తున్నా, ఇది నా మనసులోని బాధ. నెల్లూరులో చూసి నాకు విజుగు పుట్టిపోయింది. ఎందుకంటే హీరో తప్పేంలే, హీరో అసలు వీడికి ఎట్ట డైరెక్షన్ ఇచ్చాడో, అసలు వీడు సినిమా ఏం తీసాడో కూడా ఎవడికి తెలియదు. ఒకే రోజు సినిమా మిత్రమా.
డైరెక్టర్ ఫోన్ నెంబర్ ఇచ్చారు కదా, సినిమా బాగాలేదు ఫోన్ చేయమని చెప్పి, దాన్ని ఏం చెప్తారు మీరు?
మా డిస్ట్రిబ్యూటర్ కదా, మా డిస్ట్రిబ్యూటర్ నాడు చెప్తాం. 4.5 కోటికి అమ్మాడు నెల్లూరు. ఇంకా రేపు ఎల్లుండు ఏముంటుందో మీకు తెలియాలి.
Okay,
రేపు చూసుకోండి సార్.
thank you, thank you. ఎలా ఉందా సినిమా? ఎలా ఉందా రాజా సాబ్? ఎలా ఉందా సినిమా? ఎలా ఉందా? ఎలా ఉంది సినిమా? ఎలా
బాగుందా?
ఎలా ఉందా సినిమా?
బాగుంది.
సినిమా ఎలా ఉంది బాబా? ఎలా ఉందా సినిమా? ఎలా ఉందా?
సూపర్ నా సినిమా. సెకండ్ హాఫ్ అయితే బాగుంది సినిమా.
ఎలా ఉంది మేడం సినిమా?
చూడొచ్చు అందరు.
బాగుంది భయ్య, రాజా సార్ అన్నీ బాగున్నాయి, ఫైట్స్ అన్నీ బాగున్నాయి.
మారుతి డైరెక్షన్ ఎలా ఉంది?
ప్రభాస్ రాడ్ రంబోలా.
Disappoint rod Rambola, rod Rambola Maruthi.
కొత్త ర్యాంప్ అంతే.
బాగుంది, సరిగ్గా ఉంది.
సరిగ్గా 6 అడుగుల బంగారం 5000.
డైరెక్షన్ ఎలా ఉందా? ఎలా సినిమా ఎలా ఉందా?
నాకైతే నచ్చలేదు.
సినిమా బాగుందన్న. వీళ్ళు వాళ్ళు బాగాలేదు గీలేదు అని చెప్తారేమో, నమ్మబాగండి, వచ్చి చూడండి, అప్పుడు అర్థం అవుద్ది మీకే బాగాలేదు.
బాగుంది బాగుంది.
లోపలంతా సవ్యంగానే జరిగిందన్న, జాగ్రత్తగా ఉండండి.
బాగుందన్న, నిజంగా బాగుంది. సూపర్ హిట్ అన్న, సూపర్ హిట్. అదిరిపింది అదిరిపింది అన్న, సూపర్.
Super hit, super hit. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
పోయింది బాయ్, ఏం లేదు.
మూవీ చాలా బాగుంది. ప్రభాస్ చాలా బాగున్నాడు. మారుతి గారు చెప్పినట్టే ఫుల్ఫిల్ చేసింది. బాగుంది, చాలా బాగుంది. కొత్తగా ఉన్నాడు ప్రభాస్. చాలా బాగుంది,
బాగుంది, సూపర్.
సినిమా అయితే వేరే లెవెల్ అంతే. సరిగ్గా ఉంది సినిమా.
మారుతి మారుతి సుజుకి సూపర్.
సూపర్ ఉంది సినిమా, సూపర్ సూపర్.
ఎలా ఉంది సినిమా? సినిమా ఎలా ఉందా?
సినిమా భలే ఉందన్న.
డైరెక్షన్ ఎలా ఉందా?
సూపర్ భయ్యా, బాగుంది, చాలా బాగుంది. లక్ష్మి ఎవరితో మాట్లాడు.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
Super super super.
Raja Saab కాదు, బ్లాక్ బస్టర్.
Super super.
బాగుంది.
మేము చెప్పం, మీరు మూవీ చూడాలి, మేము చెప్పం.
Super super.
తట్టేశాడు నా మారుతి, మమ్మల్ని అందరిని తట్టేశాడు. ఫ్లాష్ బ్యాన్ తట్టేశాడు.
Rebel wood, rebel wood.
Excellent.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
భయ్యా ఫ్యాన్ సూపర్ ఉంది సినిమా, ఖచ్చితంగా చూడాల్సిందే.
దుమ్ము రేపింది, దుమ్ము రేపింది.
రాజా సాబ్ రా.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా. బ్లాక్ బాస్టర్ అంతే, నో వర్డ్స్. చాలా బాగుంది.
ఫోన్ నెంబర్ ఒకటి ఇచ్చాడు.
ఫోన్ నెంబర్ కాదు, హౌస్ నెంబరే ఇచ్చినాడు. హౌస్ నెంబర్ ఫుల్ అడ్రస్సే ఉంది. సో చాలా బాగుంది సినిమా, అస్సలు ఇంకా ఏం మాటలేవు, చాలా బాగుంది.
సూపర్. డైరెక్షన్ ఎలా ఉంది? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది? ఎలా ఉంది సినిమా?
ఎలా ఉందా సినిమా? ఎలా ఉందా సినిమా? ఎలా ఉందా?
రాజులకే రాజు ప్రభాస్. రాజు.
సూపరు అయ్యా. ప్రభాస్ అసలు ఆ లెవెల్లో అయితే చూపించరు. మా ఉప్పల్ పార్టీ, మా క్షత్రియ పుత్రుడు, మా రాజులు, మా తిరుమల రాజు, ఉప్పల్ పార్టీ ప్రభాస్ రాజు నెక్స్ట్ లెవెల్ అంతే. సినిమా మటుకు బ్లాక్ బస్టర్ అయ్యా, అంతేనా? దాంట్లో డౌటే లేదు దాంట్లో అసలు. సినిమా సూపర్ అంతే.
బాగుంది.
రాని రాని బస్సు.